నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది మరి ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిపోయింది. మరి గత సంవత్సరంన్నర కాలంగా, రెండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో మరి రియల్ ఎస్టేట్ అనేది కుంటుపడినటువంటి సందర్భాలు చూస్తున్నాము. మరి గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్లో మరి అక్కడ ఉన్నటువంటి రేట్లు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకమైనటువంటి డెవలప్మెంట్ వస్తుందని చెప్పినటువంటి మాటలతోటి మరి రియల్ ఎస్టేటు రెక్కలు కట్టుకొని ఆకాశాన్ని అంతే అంత ఎత్తులో ఎదిగినటువంటి సందర్భం చూసినాం. మరి అలా జరిగినటువంటి రియల్ ఎస్టేట్లు పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు ఈరోజు మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని నమ్ముకొనే దాని మీదనే జీవిస్తూ ఎంతో మంది మార్కెటింగ్ పర్సన్స్ కానీ మరి దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళు చాలామంది వేలు లక్షలలో మరి ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాము. మరి మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా మనీ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కువ లేకుండా ఈ రియల్ వ్యాపారం తగ్గడం వల్ల మార్కెట్లో ఎక్కడ కూడా డబ్బు అనేది కనిపించకుండా ఈ కొనుడు అమ్ముడు అనేటువంటిది ఎక్కడ కూడా దరిదాపుల్లో కూడా కనిపించే పరిస్థితి లేదు. ఏదో ఎక్కడో కొద్ది భాగం ఎక్కడో ఒక దగ్గర ఒక ప్రాంతంలో మరి ఈ యొక్క వ్యాపారం సాగుతుంది. బట్ టోటల్గా ఇప్పుడైతే సంవత్సరంన్నర కాలంగా మరి ఈ రియల్ ఎస్టేట్ రంగం మాత్రం చాలా నిద్రావస్థలో ఉంది. దానికి కారణాలు వెతుక్కుంటే చాలా ఉన్నాయి. ఏ కారణం ఏదైనప్పటికీ మరి రియల్ ఎస్టేటు నడిచినప్పుడు కాలంలో మాత్రం చాలా అద్భుతంగా ఈ మనీ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కువ పెద్ద మొత్తంలో ఉండేది. ఇప్పుడు చాలామంది అది నడవకపోవడం వల్ల ఇబ్బందుల పాలవుతున్నారు. కాబట్టి మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మరి రియల్ ఎస్టేట్లో పెద్దగా మార్పులు అయితే ఏమి రాలేదు. మరి తెలంగాణలో మాత్రము వీటి రేట్లు మరి రాబోయే రోజుల్లో భారీగా పెరగనున్నాయని చెప్పేటువంటి మరి ఒక వార్త వింటున్నాము. మరి అది ఎంత శాతము ఏంది అనేది మనం కొంతవరకు అవగాహన చేసుకున్నాము. తెలంగాణ రాష్ట్రంలో భూముల ధరలు పెరగనున్నట్లు తెలుస్తుంది. వ్యవసాయేతర భూములు, వ్యవసాయ వ్యవసాయేతర అంటే వ్యవసాయం చేసేటువంటి ఎకరాల కొద్దిగా అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, లేకుంటే రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి భూములకు కూడా మరి ఇప్పుడు స్తబ్దతగా ఉన్నటువంటి దీనికి మరి ఏ విధంగా మరి ఎంత పర్సెంటేజ్లో ఎట్లా రాబోతుంది అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో భూముల ధరలు పెరగనున్నట్లు మాత్రం మామూలుగా తెలుస్తుంది. ఎందుకంటే వ్యవసాయం చేసేటువంటి భూములు, ఇతర భూములు కూడా మరి వాటి విలువలను సవరించి ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం కూడా ఉంది. ఎందుకంటే బహిరంగ మార్కెట్కు రిజిస్ట్రేషన్ శాఖ విలువలకు భారీగా తేడా ఉన్న నేపథ్యంలో భూములు మార్కెట్ విలువను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క భూములకు బహిరంగ మార్కెట్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వాల్యూకు మరి దాని విలువను తేడా ఉంది కాబట్టి మార్కెట్ విలువ కంటే ఆ రేటును పెంచే దిశగా ఆ విలువను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్టు మాత్రం ఇక్కడ తెలుస్తుంది. మరి ఆ ఏ విధంగా అంటే తెలంగాణ ఈ యొక్క భూములు ఆస్తుల విలువలను హేతుబద్ధీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈ మేరకు రాష్ట్రంలోని వ్యవసాయ భూములకు ఇతర రియల్ ఎస్టేట్ భూములకు కూడా విలువను పెంచడానికి ప్రభుత్వం రంగ రంగం సిద్ధం చేసుకుంది. మరి కొన్ని చోట్ల అయితే వంద నుంచి నాలుగు వందల శాతం మేరకు పెంచేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధరలు హెచ్చుతగ్గులను అధ్యయనం చేసినట్లయితే అంటే ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇటు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ సైట్స్ ఉన్నాయి, విల్లాసు, తర్వాత డబుల్ బెడ్రూమ్స్, ఇండిపెండెంట్ హౌజులు రకరకాలుగా మరి ఒక ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో విస్తరించబడ్డటువంటి రియల్ ఎస్టేట్ రంగం మరి దీన్ని ఈరోజు మరి ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి ధరలను మరి అధ్యయనం చేసినట్లయితే ఈ పెరిగినటువంటి రేట్లకు అనుగుణంగా వీటి ఛార్జెస్ లేవు కాబట్టి దానికి ఒక నివేదిక తయారు చేయనటువంటి ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే వా పెంపు స్టాంపులు తర్వాత రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో అధ్యయనం చేపట్టడం జరిగింది. మరి భూముల ధరల్లో పలు సవరణలు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటున్నారు. భూములకు వ్యవసాయ భూమికైతే ఎంత ధర, మరి ఓపెన్ ప్లాట్స్ రియల్ ఎస్టేట్ రంగానికి అయితే ఎంత ధర, ఫామ్ ల్యాండ్స్కి అయితే ఎట్లా, మరి కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్నటువంటి ల్యాండ్స్కి అయితే కమర్షియల్స్ వాటికి ఏం రేట్లు అనేటువంటి దాంట్లో మరి త్వరలోనే ఈ యొక్క క్యాబినెట్ సమావేశం ఉన్న నేపథ్యంలో కొత్త మార్కెట్ విలువలను క్యాబినెట్ సమావేశం చర్చించి నిర్ణయం తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని మరి సమాచారం. ఇవాళ జరిగేటువంటి రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో మరి తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ కుదేలైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి భూములు వాటికి తగ్గ రేట్లకు అనుగుణంగా మరి రిజిస్ట్రేషన్ల రేట్లను పెంచే యోచనలో ఈరోజు జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో మంత్రివర్గ ఒక చర్చ తీసుకొని మరి దాన్ని ఏ విధంగా ఎంత పర్సెంటేజ్ ఏ ఎట్లా పెంచాలనేటువంటి నిర్ణయాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నట్లు మరి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతినకుండా ఉండాలంటే మరి ఏదో ఒక రకమైనటువంటి మార్గాన్ని చేయాలి. మరి రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతినడం వల్ల మరి పెట్టుబడులు పెట్టిన వాళ్ళతో పాటు దాని మీద ఆధారపడి మార్కెటింగ్ చేసుకుంటూ బతికేటువంటి లక్షలాది మంది ఈరోజు మరి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి రియల్ ఎస్టేట్ రంగాన్ని కనుక మరి నడ నడవటే నడిచేటట్టు చేసినట్లయితే మరి ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొంత ఆదాయం వస్తుంది. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరుతాయి. కాబట్టి ఏదో ఒక ప్రణాళికను సిద్ధం చేసి మరి ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ముందుకు నడిపించే దిశగా ఈ ప్రభుత్వం అడుగులేయాలని కూడా మరి రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. మరి ఆ రియల్ ఎస్టేట్ మీద ఆధారపడినటువంటి ఎవరైతే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆలోచన కావాలనేటువంటి ఆశతోటే ఉన్నారు. మరి ప్రభుత్వం దాని మీద మరి ఈ రోజు జరిగేటువంటి క్యాబినెట్ లో మరి ఏ విధంగా చర్చిస్తారు, ఏం నిర్ణయాలు తీసుకుంటారు, దాన్ని ఎంత రేట్లు పెంచాలి, మరి ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకు ఎంత పర్సెంటేజ్ పెంచాలనేటువంటి దాని మీద కూడా మరి తర్జన భర్జన జరిగేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ధరలను బట్టి ఆయా ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ముప్పై శాతం, స్థూల విలువ ఒకటి నుంచి నాలుగు శాతం పెంచాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్టు ఇక్కడ మనకు సమాచారం. ముఖ్యంగా ధరలు అంటే దూరాన్ని బట్టి, అంటే హైదరాబాద్ నగరానికి ఇప్పుడు మనకు హెచ్ఎండిఏ ఉంది, డిటిసిపి ఉంది, జీపీ లేఅవుట్స్ ఉన్నాయి. అంటే ఈ మూడు రకాలైనటువంటి కొంత పరిధి వరకు హెచ్ఎండిఏ ఉంటుంది, ఆ తర్వాత డిస్టిక్ లెవెల్లో అయితే డిటిసిపి ఉంటుంది, గ్రామ స్థాయిలో అయితే మాత్రము మరి జీపీ లేఅవుట్స్ ఉంటాయి. మరి దేనికి ఆ యొక్క దూరాలను బట్టి, ఆ స్థలాలను బట్టి వాటికి ఏ విధంగా ఎంత రేట్లు నిర్ణయించాలనే బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి కూడా, అంటే కొన్ని ప్రాంతాలలో కొన్ని కొంత రేటును డిసైడ్ చేసేటువంటి విధానాన్ని మనం తీసుకురావడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. అది ఎంత అంటే మామూలుగా ధరలను, ఆ ప్లాట్ల యొక్క ధరలను ఆ ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ముప్పై శాతం, పదిహేను నుంచి ముప్పై శాతం అంటే పదిహేను ఉన్నటువంటి ఇప్పుడు దీన్ని ముప్పై శాతానికి స్థలాల విలువ ఒకటి నుంచి నాలుగు శాతం పెంచాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అది అవుతుందా ఎంతవరకు అంటే మ్యాక్సిమం ఈ యొక్క రేట్లను మరి పెంచినట్లయితే ఈ రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. మరి ఈ రియల్ ఎస్టేట్ రంగం మీద ఆధారపడినటువంటి వాళ్ళకి కూడా ఒక వెసులుబాటు కలుగుతుంది అనేది మనం భావించాలి. మరి భూములు మార్కెట్ విలువలో సవరణ చేస్తే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో బహిరంగ మార్కెట్లో భూముల ధరలు భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఇప్పుడు చూడండి, దీని దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములకు మళ్ళీ రెక్కలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం అనేది మరి నిద్రావస్థలో ఉన్నటువంటి దాన్ని లేపాలంటే మరి ఇప్పుడు హైదరాబాద్కు దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాల వారీగా తీసుకొని వాటి రేట్లను కనుక మరి వీళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా ఫిఫ్టీన్ ఉన్నటువంటి దాన్ని థర్టీ పర్సెంట్కు ఆ విధంగా చేసినట్లయితే మరి భూములకు రెక్కలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మరి మార్కెటింగ్ బాగా జరిగి ఈ యొక్క రాష్ట్రానికి కూడా దాని నుంచి వచ్చేటువంటి ఆదాయం కూడా పెద్ద మొత్తంలో ఉంటుందని మరి దాన్ని వెంటనే మరి చేస్తారా అయిందనేది ఈరోజు సమావేశంలో మరి తేలనుంది. అది కాక జరిగినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క భారీగా ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది. మరి ధరలు పెరిగితే కొంటారా లేదా అనేది అది ఒక ఆప్షను. కానీ పెంచిన తర్వాత వాటిని పబ్లిసిటీ చేసి మరి ఏ ఏ ప్రాంతంలో ఏమేమి డెవలప్మెంట్స్ రాబోతున్నాయి అనేది కనుక అనౌన్స్మెంట్ అయితే అల్టిమేట్గా ఆ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది మళ్ళీ పుంజుకునేటువంటి అవకాశం ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ ఏదైతే చెప్తున్నారో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మరి ఇప్పుడు ఎక్కువ మంది కూడా హైదరాబాద్ చుట్టూ నాలుగు ఈ యొక్క ఫోర్త్ హైవేస్ లో చూసినట్లయితే ఇక్కడ ఈ ఫోర్త్ సిటీ సైడ్ ఏదైతే ఉందో అక్కడ మరి డెవలప్మెంట్ రాబోతుందని చెప్పి ఆ ఫోర్త్ సిటీ వైపు మాత్రమే ఇప్పుడు కొద్దిగా అడుగులేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఈ రోజు చేసేటువంటి సమావేశంలో తీర్మానం జరిగితే కనుక ఇప్పుడు ఇది కనుక రేట్లు పెంచినట్లయితే మరి ఈ యొక్క ప్రభుత్వానికి ఆదాయంతో పాటు రియల్ ఎస్టేట్ రంగం కూడా మళ్ళీ అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తూ ఆ చేయడం అంటే అప్పుడున్నటువంటి ధరణిలో చాలా రకాలైనటువంటి లోటుపాట్లు, చాలా మోసాలు జరిగినటువంటి సందర్భాలు మనం చూసినాం రోజు పేపర్లలో, వార్తల్లో. మరి ధరణి పోర్టల్లో అక్కడ భూమి ఒకళ్ళు ఉంటే పేరు ఒకళ్ళు ఉంటుంది, ఎవరో ఈ ధరణి పోర్టల్లో వచ్చి నాదని చెప్పి చేసుకున్నటువంటి సందర్భాలు, మరి భూములను కొల్లగొట్టుకున్నటువంటి సందర్భాలు చూసినాం. ఈ ధరణి పోర్టల్ అనేది దాదాపుగా అదొక మొత్తము కబ్జాలు చేయడానికి, ఒక భూములను కొల్లగొట్టడానికి అది ఉపయోగపడింది. కాబట్టి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ఈ మోసాలను, ఈ యొక్క కబ్జాలను మొత్తం కూడా ప్రక్షాళన చేసే దిశగా మరి పనిచేస్తూ వచ్చినటువంటిదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి ఈ క్రమంలోనే గతంలో ఉన్న ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ధరణి అనే పోర్టల్లో ఉన్నటువంటి దాన్ని తీసేసి ఆల్రెడీ చెప్పిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రతిపక్షంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క ధరణిని మాత్రము మేము బంగాళాఖాతంలో పాతరేస్తాము అని చెప్పి చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటానికి ఈరోజు మరి ఆ యొక్క ధరణి పోర్టల్, ఎందుకంటే ఆ ధరణి వల్ల ఎంతో మంది మరి భూములు కోల్పోయినటువంటి సందర్భం మనం చూసినాం.
ఎందుకు కోల్పోయినరు అంటే అది ఆ ధరణిలో అన్యాయాలకు అక్రమాలకు నిలయగా ఉన్నటువంటిదే ఆ ధరణి పోర్టల్. మరి అదే మంచిదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఎందుకు బంగాళాఖాతంలో విసిరేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో పెట్టినటువంటి ధరణి అనేటువంటి ఆ పోర్టల్ ద్వారా ఎంతో మంది అమాయకమైనటువంటి ప్రజల భూములను కొల్లగొట్టినటువంటి మరి సంఘటనలు ఎన్నో జరిగినాయి. మళ్ళీ తిరిగి ఇప్పుడు మరి ఈ యొక్క భూభారతి చట్టం ద్వారా ఈ యొక్క దీని ద్వారా ఎవరైతే దోపిడీ గురైనటువంటి భూమికి సంబంధించినటువంటి యజమానులు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా న్యాయం జరిగే జరిగే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అప్పుడు పది సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి, కబ్జాలు, భూమికి సంబంధించినటువంటి ఏదైతున్నాయో ఈ భూభారతి చట్టం ద్వారా వాటిని మొత్తం కూడా ఆ ఉక్కుపాదంతో తొక్కి పడేసి మరి నిజమైనటువంటి ఆ భూమి ఓనర్స్ ఎవరు అనేది కూడా మరి ఈ యొక్క ఈ చట్టం ద్వారా వాళ్ళకు కొల్లగొట్టబడ్డటువంటి భూములను వాళ్ళకు చెందేలాగా మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆశతో మరి ఆ భూ యజమానులు చూస్తున్నారు ప్రభుత్వం వైపు. కాబట్టి అంతేకాక తాజాగా మరొక నిర్ణయం కూడా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త స్టాంపు డ్యూటీ చట్టాన్ని రూపొందించేందుకు కసరత్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. స్టాంప్ డ్యూటీలు చాలా చాలా మందికి తెలిసే ఉంటది. ఈ స్టాంపు డ్యూటీలను మరి కొత్త స్టాంపు డ్యూటీ చట్టాన్ని కూడా రూపొందించేందుకు కసరత్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇటీవల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టాంపు రెవెన్యూ డ్యూటీ స్టాంపు డ్యూటీని కొత్తదాన్ని ప్రవేశపెట్టే పెడుతున్నట్టు కూడా ఈ యొక్క రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక సందర్భంలో చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఈ కొత్త సవరణ బిల్లును వచ్చే అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెడుతున్నట్టు కూడా పేర్కొంటున్నారు. కొత్త సవరణ బిల్లులో మహిళా సాధికారతకు ప్రోత్సహించే దిశగా వారికి ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వడానికి ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తున్నట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క భూమాయ భాగోతం గత పది సంవత్సరాల్లో ఎంతో మందికి నష్టం జరిగింది. మరి ఒక ఐఏఎస్ కేడర్ కలిగినటువంటి స్థాయిలో ఉన్నటువంటి మాజీ కలెక్టర్లు కూడా మరి ఈ భూబంధ భూదందాలకు తెరలేపి చాలా మందికి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం భూములు ఉన్నాయో మరి పెద్దలకు కట్టబెట్టడానికి ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి మరి కొల్లగొట్టడానికే వచ్చినటువంటి ఆ ధరణి అనేటువంటి చట్టం ద్వారా మరి ఎంతో మంది నిరాశ్రులైనారు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇప్పటికీ ఆ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి లొసుగులను సవరణ చేస్తూ వాటిని ప్రక్షాళన చేస్తూ గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ ద్వారా కొల్లగొట్టబడ్డటువంటి భూములను మొత్తం కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చి ఇప్పుడు భూభారతి అనే చట్టం ద్వారా ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి గత ప్రభుత్వంలో జరిగినటువంటి మోసాలు, దోపిడీలు, కబ్జాలు ఏ అయితే భూముల మీద జరిగినాయో వాటిని పరిశీలించి రెవెన్యూ చట్టంలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారము నిజమైనటువంటి భూ యజమానులు ఎవరైతే ఉన్నారో మరి అమాయకమైనటువంటి జనాలను దోచుకున్నటువంటి ఐఏఎస్ క్యాడర్ కలిగినటువంటి కలెక్టర్ హోదాలు కలిగినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్ఐలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, అలాంటి స్థాయి కలిగినటువంటి వాళ్ళు కూడా మరి భూగుమ్మడిగా ఒక్కటైపోయి ఈ యొక్క జనం మీద పడి ఈ ధరణి చట్టం ద్వారా అనేక వందల వేల ఎకరాల భూములను కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కొల్లగొట్టబడ్డాయి. కాబట్టి ఇప్పటికీ మరి అలాంటి వ్యవస్థ నశించడానికే వచ్చినటువంటి అవన్నీ చూసే మరి ఆ గత ప్రభుత్వాన్ని ప్రజలు తిప్పికొట్టిండ్రు. మరి ఇప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు మరి ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఏంటంటే గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ ద్వారా నష్టపోయినటువంటి రైతులు కావచ్చు, భూ యజమానులకు వాళ్ళకు తిరిగి వాళ్ళ భూములను వాళ్ళకు వచ్చేలాగా ఈ యొక్క భూభారతి చట్టం ద్వారా నీ ఒక ప్రజాపాలన చెప్పినటువంటి కాంగ్రెస్ ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మనిషికి ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కట్టినటువంటి ఇండ్లను ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఖచ్చితంగా ఇవ్వాలని, ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్లకు న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ ఉన్న పీరియడ్ లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు లేకుండా ప్రతి మనిషికి గరీబులకు మరి ఇల్లు ఇచ్చే విధంగా ప్రజాపాలన సజావుగా సాగే విధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో లేనటువంటి వాళ్ళు ఎవరైతే గరీబులు ఉన్నారో గరీబులనే మిగిలిపోయినరు. మరి ఇప్పటికైనా మరి కళ్ళు తెరిచి ఆ గత ప్రభుత్వంలో అంచబడి ఆ అన్యాయానికి గురైనటువంటి గరీబులు ఎవరైతే ఉందో ఆ గరీబులను గుర్తించి వాళ్ళకు న్యాయం చేసేలాగా ఈ ప్రభుత్వం ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. నమస్తే, సెలవు.